Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ 25వ తారీఖు 2025వ సంవత్సరం గురువారం సాయంత్రం 5 గంటలకు ఆ సుజాత రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం పోలేదు అన్నట్టుగా నాకు పెద్ద పీడాకారం అయింది. ఈరోజు 25వ తారీఖు అన్నాను కదా, ఉదయం 7:04 917034032075 ఆ నెంబర్ నుండి ఫోన్ చేసి ఇవాళ ఎక్కడైనా మీటింగ్ ఉందా అని అడుగుతుంది. నాకు పని, నేను ఏదో ఒక మహా ఋషిలాగా మూలన కూర్చొని అనేకుల కోసం ప్రార్థనలు చేస్తుంటా. ఇది ఎక్కడ దరిద్రం అండి? ఏం పాపం చేశానండి? అస్తమానం నాకు ఫోన్ చేయొద్దు, నేను మీ ఇంటి కుమార్సనా మీ పాలేరునా అన్నాను, గసిరాను, నువ్వు సేవకురాలు కాదు, ఇలా చేయమాకు అని కూడా హెచ్చరించాను. అయినా నాకు ఈ పీడ వదలట్లేదు. దయచేసి నేతల రాజేష్, నువ్వు మీ వదిన గారికి చెప్పు, అలాగే మీ అత్తగారు దేవినమ్మకి కూడా చెప్పు, నాకు ఫోన్లు చెయ్యొద్దని. నేను నా మౌనాన్ని నేను ఒంటరిగా ప్రార్థన చేసుకుంటున్నాను. సరే, ఈరోజు గన్నవరం వెళ్ళి గన్నవరంలో భార్గవి నగర్ ఎస్ఎం కన్వెన్షన్లో జరిగిన అనిల్ కుమార్ గారి మీటింగ్ అక్కడ బాగా జరిగింది. కానీ ప్రకృతి వాళ్ళు సేవకుల సదస్సులు వచ్చి భూముల కోసం ఏదో పరిగెత్తున్నారు, ఏదో ఎవరైనా ధర్మం ఇస్తే బాగుంటుంది అన్నట్టు. చిచి, వీళ్ళు మారరండి. ఇలాంటి మీటింగులకి వెళ్ళటం కూడా తగ్గించుకుంటా, ఎందుకంటే వాళ్ళని బట్టి నేను కూడా అలాంటి కరువు గాడిని బీడీలు కాల్చేవాడిని అనుకుంటారు. కాబట్టి సేవకుడు అంటే నికార్సుగా, శుభ్రంగా, పవర్ఫుల్గా ఉండాలి. అలా ఉండాలనేది నా గోల్. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. స్థిరమైన వాడవు, బలమైన వాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మైమాను తెచ్చుకుందు. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ఇది చిత్రీకరించిన యువకుడిని, అతని కుటుంబాన్ని దేవుడు దీవించాలి. అక్కడ సదాస్తు సదాస్తు అంటారు వాళ్ళు. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు నిండుగా దీవించాలని మనస్ఫూర్తిగా దైవ సేవకుడిగా దీవిస్తున్నా. God bless you.